చాలా సంతోషంగా ఉంది.
త్వరలోనే మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు, ఇంకా మనవడుగా మా నాన్నగారు మళ్ళీ పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇంకా తల్లి కాబోతున్న కోడలు శోభిత పైన అయితే అక్కినేని నాగార్జున గారు ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే పెళ్ళయ్యి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన శోభిత. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది కోడలుగా. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు ఈ జంట. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే శోభిత అయితే మూడు పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే అక్కినేని కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది. ఇంకా త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది శోభిత. ఇంకా ఈ విషయం పైన ఇంకా అక్కినేని నాగార్జున గారు కూడా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మా ఇంటికి త్వరలోనే మా నాన్నగారు రాబోతున్నారు, నాకు మనవడు పుట్టబోతున్నారు అంటూ మళ్ళీ మా నాన్నగారు పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తల్లి కాబోతున్న ఇంకా కోడలు శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని నాగార్జున గారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నవి.